Welcome to Vg updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ, ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొన్ని రోజుల నుంచి సంవత్సరాల నుంచి కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కోసం, ఇక అటువంటి వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయిలో డేట్ అనేది ఫిక్స్ చేసినట్లయితే తెలుస్తుంది. ఇక ఇప్పటివరకే తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం కొత్తగానైతే పెన్షన్ లబ్ధిదారులను చేర్చడం జరిగింది. అదేవిధంగా కొత్త అర్హతల జాబితాను కూడా సిద్ధం చేయడం అయితే జరిగినట్లు సమాచారం అయితే ఇప్పటి వరకు రావడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయాల్సినటువంటి ఈ కొత్త మొత్తం నలభై నాలుగు లక్షల నుంచి నలభై ఆరు లక్షల మంది కొత్త పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు నిధుల సర్దుబాటు అనేది కేవలం ఒకటే మిగిలింది అన్నట్లుగానైతే సమాచారం. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక మన తెలంగాణలో నిజమైనటువంటి అర్హత సాధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరు ఉన్నారు, మీకు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు కొత్త పెన్షన్ డబ్బులు వస్తాయా రావా అనేది ఎలా తెలుసుకోవాలి, అర్హతలు ఏంటి, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు జమ చేయాల్సినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేయడం అయితే జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఇప్పటికీ ఎవరైతే పెన్షన్ డబ్బులు ఎవరైతే ప్రతి నెల పొందుతున్నారో అటువంటి వారికి సైతం పెన్షన్లను అయితే జమ చేయడం అయితే లేదంట కొత్త పెన్షన్ డబ్బులను. ఇక ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులను జమ చేయడం జరుగుతుంది, ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులను అనేది జమ చేయరో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ఒకటెనక ఒకటి సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటు ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు ఇరవై ఐదు వందల రూపాయలు, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బుల పైన వివరాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని ఎవరైనా చూస్తుంటే ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులనైతే పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇటు నిధుల సర్దుబాటు చేయడంతో సహా మనకి కొత్త అర్హతల జాబితా సిద్ధం పైన, ఇక దీంతో పాటుగా వివిధ రకమైన అప్డేట్ల పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచే తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను, మహాలక్ష్మి పథకం డబ్బులను రిలీజ్ చేస్తామని ఇక ఇచ్చినటువంటి హామీ త్వరలో అంటే రాబోతున్నటువంటి మార్చి, ఏప్రిల్ నెలల్లో ఏదో ఒక నెలలో డేట్ ఫిక్స్ చేసుకొని ఈ కొత్త పెన్షన్ డబ్బులను, మహాలక్ష్మి పథకం డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రకమైన ఏదైతే ఇటు మహిళలు ఉన్నారో అటు మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయకముందు మనకి జనవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులే ఈ ఫిబ్రవరి నెల చివరి వారంలో మనకైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ అయిపోతున్నట్లు సమాచారం. ఇక విడతల వారీగా, జిల్లాల వారీగా ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.